హాయ్ అండి, ప్యాకెట్ అయితే వచ్చేసింది, ఏంటో చూపిస్తాను రండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Konaseema అమ్మ యూట్యూబ్ ఛానల్. ఎప్పుడే ఎప్పుడని వెయిట్ చేస్తున్నాను, ఏంటో చూసేద్దాం రండి ఒకసారి. ఇది ఏంటి అనుకుంటున్నారా? మీరే చూద్దరు కానీ రండి ఒకసారి. వీణ ఎలా వచ్చింది అంటే మనమైతే వీడియోలో చూసాం కదా.
అవును, స్పీడ్గా.
ఇది చూసే ముందు మీకు ఒకటి చూపించాలి, ఏంటి అనుకుంటున్నారా? ఇది జూమ్ చేయాలా? ఓకేనా?
ఆగు. ఓకే,
ఒకసారి చూడండి. ఓకే, ఒకసారి చూడండి. ఇప్పుడు ఇదేంటో చూద్దాం, ఓకేనా?
ఓకే,
డన్.
స్పీడ్గా ఓపెన్ చేయ బాబు, దోమలు కుట్టేస్తుంది.
స్టాప్ చేసేనా?
మా మమ్మీ అయితే చాలా ఎక్సైట్మెంట్తో ఉంది.
ఎలా ఇస్తున్నానో నాకే తెలియదండి. చాలా రోజుల నుంచి దగ్గర దగ్గరగా ఒక 5 డేస్ బట్టి వెయిట్ చేస్తున్నాను, ఎలా ఉంది ఎలా ఉంది ఎలా ఉంది అని. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. చూడాలి చూడాలి చూడాలి. మొత్తం మీద అడ్డదిడ్డలుగా అయితే చింపేస్తున్నానండి, ఏమనుకోవద్దు.
చూపిచ్చేస్తుంది.
ఫైనల్లీ చాలా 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 బాగుంది బాలాజీ గారు.
అది
ఇలా ఉన్న ఫోటోని ఇలా చేయించారు. Thank you so much అండి, thank you thank you. ఈ ఫోటో చూస్తున్నారు కదా, ఈ ఫోటో ఇలా వచ్చింది. నాకు చాలా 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 సంతోషంగా ఉంది. Thank you so much Balaji garu. ఇంకొక 2 ఫొటోస్ ఉన్నా ఏంటో చూసేద్దామా? అందరికీ తెలుసు కదా, మాకు 2 డాగ్స్ ఉన్నాయి కదా, మరి ఆ ఫొటోస్ కూడా చూడాలి కదా. ఇదిగో చూసారా,
మా రాకీ గాడు అండ్ మా కిట్టు గాడు.
రాకీ కిట్టు 2 ఫొటోస్. ఇంకొక ఫోటో మిగిలిపోయింది కదా, ఫైనల్లీ ఆ ఫోటో ఏంటో చూద్దారండి.
My family photo.
family photo. అమ్మ, నాన్న, అన్నయ్య, వదిన.
ఇప్పుడు చెప్పు చెప్పు, మరి చెప్పు.
అమ్మ, నాన్న, అన్నయ్య, వదిన, మా ఇద్దరు పాపలు, మేనగాళ్ళు, మేనల్లుడు. ఫైనలీ చాలా చాలా హ్యాపీ అండి. ఎందుకంటే ఇంత బాగా చాలా స్ట్రాంగ్ గా ప్యాక్ చేసి పంపించారు. ఎక్కడ ఏ విధమైన డ్యామేజ్ అవ్వకుండా చాలా చాలా హ్యాపీగా అనిపించింది. బాలాజీ గారు చాలా హ్యాపీగా ఉందండి. నా ఆనందం ముఖంలో చూస్తున్నారు కదా, చాలా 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 సంతోషంగా ఉంది. ఇది నా చిన్నప్పుడు photo. Thank you so much Balaji garu. నిజంగా మీరు ఎంత హార్డ్ వర్క్ చేశారో ఈ ఫొటోస్ లో కనిపిస్తుంది. Thank you, thank you, thank you so much అండి. Thank you, thank you so much Balaji garu. నేను అనుకున్న దానికన్నా చాలా బాగా వచ్చినాయి ఫొటోస్. నాకైతే చాలా చాలా బాగా నచ్చినాయి అండి. అలాగే మీ రౌడీ మీనా కూడా చాలా చాలా బాగా నచ్చినాయి, చాలా చాలా బాగున్నాయండి. హాయ్ అండి, Konaseema amma YouTube channel support చేస్తున్న మీ అందరికీ కూడా ఈ ఫొటోస్ నచ్చుతాయండి ఖచ్చితంగా. ఒకవేళ మీకు కూడా మీ చిన్నతనంలో ఫొటోస్ బాగా పాడైపోయి చేయించుకోవాలని అనుకుంటున్నారా? అలాగైతే గనక కింద లింక్ ఇస్తున్నాను, ఆ లింక్ ద్వారా ఫొటోస్ చేసేయని మీరు అప్రోచ్ అవ్వచ్చండి డైరెక్ట్. మధ్యలో ఎవ్వరూ ఉండరు. ఇది ప్రమోషన్ వీడియో అయితే కాదండి, నిజంగా ఒరిజినల్ గా ఫొటోస్ జస్ట్ వాట్సాప్ లో పంపిస్తే, జస్ట్ వాట్సాప్ లో పంపిస్తే ఎంత బాగా వచ్చాయో తెలుసండి. చాలా చాలా బాగా నచ్చాయి, చాలా చాలా బాగా నచ్చాయి.
చూపి
3 ఫొటోస్ ఆల్రెడీ ఒకటి వాల్కి తగిలించడం జరిగింది, రెండోది ఫ్యామిలీ ఫోటో అమ్మ వాళ్ళకి పంపించడం జరిగింది. వెంటనే ఇది అయితే మా కిట్టు రాఖీ గారు తెలుసు కదా, వీడియోస్ లో కనిపిస్తారు కదా.
చెప్పు, ఎవరెవరు చెప్పు.
కిట్టు గాడు, రాఖీ గాడు.
పై.
నా చిన్నప్పుడు ఫోటో ఇలా ఉండి ఫోటో ఎంత బాగా చేశారో తెలుసా? చాలా చాలా బాగా నచ్చిందండి. Once again thank you so much Balaji garu. ఎవరికైనా మీకు కూడా అలా ఫొటోస్ చేయించుకోవాలని అనిపిస్తే కనుక నేను కింద లింక్ ఇస్తున్నాను, మీరు లింక్ ఓపెన్ చేసి చూసుకోవచ్చండి. Once again thank you so much Balaji garu. Once again అండి, Konaseema amma YouTube channel support చేస్తుంది మీ అందరికీ thank you so much అండి. బాయ్.